ఇబ్బందులు అంటూ ఏముండవు పెద్దగా, చేసుకుంటే బాగానే ఉంటుంది, బాగుంటుంది మొత్తానికి చేసుకుంటే.
హ్మ్. హ్మ్.
అంటే ఇంత స్పీడ్గా ఇన్కమ్ అనేది మన వ్యవసాయంలో ఏది లేదు.
దేంట్లో రాదు. హ్మ్.
ఎందుకంటే ఏ దానికైనా మనం కనీసం ఒక రెండు మూడు నెలలు ఆగాలి.
హ్మ్.
కూరగాయలు వేసుకున్నా కనీసం ఒక రెండు నెలలు మూడు నెలలు ఆగాలి.
హ్మ్.
అప్పుడే ఏది పెట్టినా దీనికేమో అట్లా కాదు, మనకి ఇరవై రెండు రోజులకే పని అయిపోతుంది.
హ్మ్.
ఇరవై మూడు ఇరవై రెండో నాడే మనం మార్కెట్కి వెళ్తాం.
హ్మ్. అ అన్ని రకాలు.
చాలా వచ్చినాయి, చాలా వచ్చినాయి.
ఓకే.
హైయెస్ట్ రేటు కూడా వచ్చింది మాకు.
హ్మ్.
ఒకసారి ఎనిమిది వందల చిల్లర కూడా వచ్చింది రేటు.
హ్మ్.
అప్పుడు మాకు హైదరాబాద్లో సాల్వా గిట్లా కప్పి కూడా కొంచెం ఎక్కువ రేట్ వచ్చిందని, ఎక్కువ రేట్ వచ్చింది కాబట్టి అని ఇట్లా నూట యాభై గుడ్లకు నూట నలభై కేజీలు అట్లా వచ్చింది.
అంటే మంచిగా ఫార్మింగ్ చేసినారు. ఆ! ఓకే. ఓకే. హుహు. హుహు. హుహుహు.
ఎనిమిది వందల చిల్లర కాబట్టి లక్ష రూపాయలు చిల్లర వచ్చింది అనమాట అప్పుడు.
హుహు. నమస్తే, welcome to manalocalfarmer and Satish. So ఈ రోజు ఈ వీడియోలో సెరికల్చర్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి కూడా pattupurugula పెంపకంలో, pattupurugula saguలో ఉన్నారు రైతు అచ్చిరెడ్డి గారు. సో వారితో మాట్లాడదాం. సో ఎట్లా ఉంటుంది సెరికల్చర్, సో ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, సో దీంట్లో సాధక బాధకాలు ఏంటి? అంటే ఈ ఫార్మింగ్ వైపు కానీ ఈ ప- ఈ pattupurugula pempakam వైపు వచ్చినటువంటి రైతులకు ఎట్లాంటి ఇబ్బందులు కానీ ఎట్లాంటి లా ఆదాయం కానీ ఉంటుంది, ఇట్లాంటి విషయాలు అయితే అన్ని పురుషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం బెండల్పాడు గ్రామంలో ఉన్నాం. సో రైతు అచ్చిరెడ్డి గారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ దీంట్లో ఈ రంగంలో ఉన్నారు మీరు?
ఇది రెండు వేల పద్దెనిమిది నుంచి చేస్తున్నాం.
ఉమ్.
స్టార్టింగ్లో రెండు వేల పద్దెనిమిదిలోనే స్టార్ట్ చేసినాం.
ఉమ్.
అప్పటి నుంచి రన్ అవుతూనే ఉంది. ఏడు సంవత్సరాలు అవుతుంది.
ఏడు సంవత్సరాలు అవుతుంది.
ఏడు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్. సో ఎట్లా అనిపించింది అంటే మీరు అప్పుడు ఆ, మీరు స్టార్ట్ చేసే కంటే ముందు ఎట్లా మరి దీని గురించి ఎట్లా తెలుసుకున్నారు మీరు? ఎటు?
ఇది మా పక్కన వాళ్ళు వేశారు.
ఉమ్.
అది కాక ఇక్కడ ముత్యాల సార్ అని ఒక సార్ ఉండేవాడు, అతడు వచ్చి కొంచెం అడ్వైజ్ ఇచ్చిండు, ఇస్తే బాగా వేస్తే బాగుంటుందని.
ఉమ్.
అందువల్ల వేసినాము.
ఉమ్.
పర్లేదు, మంచిగానే నడుస్తుంది అప్పటి నుంచి.
ఉమ్.
కాకపోతే కొంచెం అప్పుడు కరోనా సీజన్ల వల్ల కొంచెం రేటు తగ్గింది అప్పుడు. కానీ తర్వాత కరోనా సీజన్ తర్వాత కొంచెం లాభాల బాటలనే రన్ అయింది.
ఉమ్. మీరు ఎట్లా తెలుసుకున్నారు అంటే వాళ్ళ చుట్టుపక్కల వేసిన వాళ్ళ వారి ద్వారా తెలుసుకున్నారు కదా.
అవునండి,
సో దీన్ని అంటే తెలుసుకున్న తర్వాత మీరు దీని ఫార్మింగ్ అంతా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
అవును, దీని డిఫరెన్స్ ఉంటుంది, చాలా ఉంటుంది.
ఉమ్. దీని గురించి మీరు ఏమైనా ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నారా లేకపోతే డైరెక్ట్?
ట్రైనింగ్ అంటూ ఏం లేదు.
ఉమ్.
కాకపోతే సారే ఎప్పుడైనా కావాలంటే ఫోన్ చేస్తే అతడు ఏ టైంలో ఫోన్ చేసినా కూడా మాకు చెప్పేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కాకుండా మన చాకీ సెంటర్ నుంచి కూడా వాళ్ళు సహాయం చేసేవాళ్ళు, కొంచెం ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఏం చేయాలనేది.
ఉహు. ఉమ్. ఉహు.
మాకు చాకీ ఇక్కడ కే సముద్రం నుంచి వస్తుంది ఇక్కడికి.
ఉమ్.
మళ్ళీ తోటి రైతులు ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో ఎనిమిది షెడ్లు వేసినాం.
ఉమ్.
ఎనిమిది ఇట్లా కొన్ని కారణాల వల్ల ఒక మూడు అట్లా మూసిరు, కానీ మిగతా రన్ అవుతున్నాయి.
ఉమ్.
వాళ్ళు మాకన్నా జస్ట్ ఒక మూడు సంవత్సరాల ముందు సీనియర్లు, వాళ్ళు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు.
ఓకే. ఉమ్.
ఆ రకంగా ముందుకెళ్ళాము అన్నమాట.
ఉహు. చాకీ అన్నారు కదా. సో ఇప్పుడు ప్రజెంట్ మన ఫామ్ చూస్తున్న దానికి మీరు అంటే దానికంటే ముందు చాకీ తెచ్చుకుంటామన్నారు. సో సో దానికి దీనికి డిఫరెన్స్ ఎట్లా ఉంటుంది ఏంటిది అన్నట్టు?
అవును, చాకీ తీసి చాకీ అంటే వాళ్ళు తొమ్మిది రోజులు పురుగుల్ని ఆ గుడ్లను తీసుకొచ్చి వాళ్ళు పొదిగిచ్చి తొమ్మిది రోజులు వాళ్ళు పెంచి మనకు పురుగులు ఇస్తారు.
ఉమ్. ఉహు.
ఆ తర్వాత మన షెడ్లో మూడు మోల్ట్ల ఒక మోల్ట్ల వాళ్ళు మోల్ట్ పోయినప్పుడు మనకి ఇస్తారు.
ఉమ్.
ఇటుకు వచ్చినాక రెండు మోల్ట్ పోతాయి.
ఉమ్.
తర్వాత ఇక గూడు వెళ్ళడానికి ఛాయిస్ ఉంటుంది అన్నమాట.
ఉహు. అంటే మొత్తం దీని లైఫ్ టైం ఎన్ని రోజులు ఉంటుంది? మీరు ఎప్పుడు ఎన్ని రోజులు తెచ్చుకుంటే ఎన్ని రోజుల దాకా వీటిని మెయింటైన్ చేసేది ఉంటుంది?
మాకు గుడ్లు బెంగళూరు నుంచి వస్తాయి. గుడ్లు వచ్చిన తర్వాత వాళ్ళకు టూ డేస్లో అన్నీ పగులుతాయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు తొమ్మిది రోజులు పెంచి మాకు పురుగుల్ని పంపిస్తారు.
ఉమ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మూడు రోజులు తింటాయి, రెండున్నర రోజులు మూడు రోజులు మంచిగా మేత వేస్తే రెండున్నర రోజులు అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
లేదు కొంచెం ఎక్కువ తక్కువ తక్కువ వేసిన మేత వేసినట్టుంటే మూడు రోజులు తింటాయి. మూడు రోజులు తిన్నాక వన్ ఒక రోజు నిద్రపోతాయి.
ఉమ్. ఉమ్.
తర్వాత లే మళ్ళీ ఒక రోజు తర్వాత లేస్తాయి. లేచిన తర్వాత మళ్ళీ మూడు రోజులు తింటాయి.
తింటాయి. ఉమ్.
మూడు రోజుల తర్వాత ఈసారికి వచ్చి లాస్ట్ మోల్ట్ కాబట్టి రెండు రోజులు నిద్రపోతాయి.
ఉమ్.
అంటే మ్యాక్సిమం ఒక ముప్పై ఆరు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల వరకు నిద్రపో నిద్రలోనే ఉంటాయి.
ఉమ్.
ఆ తర్వాత నిద్ర లేచిన తర్వాత ఇక ఐదు రోజులు అంటే పది పూటల నుంచి పన్నెండు పూటలు, ఓ చలికాలంలో అయితే పద్నాలుగు పదిహేను పూటల వరకు కూడా తింటాయి.
ఉమ్.
ఆ తిన్న తర్వాత ఇక గూడు అల్లడానికి సిద్ధమవుతాయి అనమాట. ఆ సిద్ధమయ్యే గూళ్ళు అల్లేటి పురుగులు ఇట్లా తిప్పుతాయి అనమాట. కలర్ కలర్ చేంజ్ అవుతాయి.
ఉమ్.
మామూలు పురుగు వచ్చేసి మా ఈ టైప్లో ఉంటుంది, ఇక్కడ ఉంది కదా ఈ టైప్లో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఏది మామూలుగా మేత తినేటప్పుడు ఈ టైప్లో ఉంటుంది.
ఓకే. ఉమ్.
గూడు అల్లే టైం పురుగులు వచ్చేసి ఈ టైప్లో ఉంటాయి అనమాట. దీనికి దీనికి కలర్ చేంజ్ అయ్యి గోల్డ్ కలర్ వచ్చేస్తుంది.
కొంచెం కలర్ చేంజ్ అయి ఉంటుంది కొంచెం. ఉమ్. అదే అదే.
గోల్డ్ కలర్కి వచ్చిన తర్వాత మనకు తెలిసిపోతుంది అనమాట ఇది పురుగు గూడు అల్లటానికి రెడీగా ఉందని. అప్పుడు మనం ఇలాంటి చంద్రికలు అనేది వేయాలి మనం.
ఉమ్. ఇవి చూస్తున్నాయి మనం.
ఇవి ఈ చంద్రికలు
ఉమ్. ఉమ్. సో ఎన్ని రోజులకు మార్చుకుంటారు ఇట్లా? ఉమ్.
ఫస్ట్ వచ్చేసి మామూలుగా పేపర్ వేసి పేపర్ మీద వాళ్ళు చాకి నుంచి వచ్చిన తర్వాత అవ పచ్చ కలర్ ట్రేలు ఉన్నాయి, ఆ ట్రేలల్లో వస్తాయి అనమాట మనకు రావడం.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ ట్రేలు ఇక్కడ పైన ఉన్నాయి, ఆ ట్రేలల్లో వస్తాయి.
ఉమ్. అవును. ఉమ్.
ఆ ట్రేల నుంచి ఒక ఫస్ట్ ఒక రెండు ర్యాకుల వరకు పేపర్ వేస్తారు.
ఉమ్.
ఆ ర్యా దాంట్లో ట్రేల నుంచి ఆ పేపర్ మీద పెడతాం.
ఉమ్.
తర్వాత ఒక రెండు రోజులు వన్ డే ఒక రోజు మేత వేసిన తర్వాత ఈ రెండు ర్యాకుల నుంచి ఇంకో రెండు ర్యాకులు, అంటే ఇటు ఒక రెండు ర్యాకులు మళ్ళీ అటు ఒక రెండు ర్యాకులు, నాలుగు ర్యాకులు పెరుగుతుంది అనమాట.
ఉమ్. ఉమ్.
అట్లా రెండు రోజులకు ఒకసారి రెండు రోజులకు ఒకసారి పెంచుకుంటూ పోతూనే ఉండాలి ఇక.
ఉమ్.
అంటే పెంచాలన్నప్పుడు ఒక మండ తీస్తే దానికి మండకు ఉన్నటువంటి పురుగులు అట్నే ఉంటాయి అనమాట ఆటోమేటిక్గా.
ఉమ్.
అవి కింద పడేదానికి ఏం ఛాన్స్ లేదు.
ఉమ్. ఓకే. ఉమ్.
మండ మండ తీసుకెళ్ళి మా లేని కాడ పెట్టుకోవాలి.
మళ్ళీ వేరే దాంట్లో ఉమ్.
పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఆ బెడ్ పెరుగుతుంటుంది అనమాట.
అట్లా స్ప్రెడ్ అయ్యి కూడా పోతుంటుంది.
అట్లా పెంచుకుంటూ పోవాలి.
మీరు దాన్ని పెంచుకుంటూ పోతుంటారు, రోజులు పెరుగుతున్న కొద్దీ పెంచుకుంటూ పోతారు.
అంతే.
సో అయితే మీరు ఇప్పుడు దీన్ని ఎంత కెపాసిటీ అంటారు, దీన్ని ఎట్లా కొలుస్తుంటారు, అంటే ఎంతవరకు పెట్టుకోవచ్చు దీంట్లో?
దీని దీంట్లో గుడ్లు మొత్తం మనకు మొత్తం ఆరు మంచ అటు ఆరు ఇటు ఆరు పన్నెండు మంచాలు కదా.
ఉమ్.
పన్నెండు మంచాలకు వచ్చేసి ఒక ఒక మంచానికి అంటే ఒక ర్యాక్ వచ్చేసి మొత్తం కంప్లీట్ ర్యాక్ యాభై అంతవరకు యాభై గుడ్ల వరకు పెంచుకోవచ్చు.
అంటే పొడుగు అంతవరకు
కొంచెం ఇబ్బంది అనిపిస్తే ఒక యాభైలో నలభై ముప్పై ఐదు అట్లా పెంచుకోవచ్చు అనమాట, తగ్గించుకోవచ్చు.
కొంచెం పది పదిహేను తగ్గించుకోవచ్చు.
అంతకన్నా పెంచడానికి యాభైకి మించి పెంచడానికి లేదు.
పెంచరాదు. ఓకే.
అంటే దీంట్లో మొత్తం అటు ఆరు పన్నెండు అంటే దాదాపుగా ఐదు వందల గుడ్లు పెంచుకోవచ్చు యావరేజ్. ఐదు వందల గుడ్లు పెంచినామంటే మనకు ఒక నాలుగున్నర నాలుగు క్వింటాల నుంచి నాలుగున్నర క్వింటాల వరకు వస్తుంది సిల్క్.
సిల్క్. సో ఆ తర్వాత డైరెక్ట్ మీరు ఇట్లే అమ్మడానికి ఉంటుందా, దీని నుంచి ఏమన్నా మీరే ప్రాసెస్ చేస్తుంటారా, ఎట్లుంటుంది తర్వాత ఇప్పుడు మార్కెట్ తీసుకునేటప్పటికి?
ఈ గుడ్లు కల ఇప్పుడు చంద్రికల నుంచి గుడ్లు కలెక్ట్ చేసుకొని దాంట్లో కొంచెం మంచి చెడ్డ అని ఉంటాయి. అంటే కొంచెం సరిగ్గా అల్ల గ్రేడింగ్ లాగా చేయాలి లైట్గా.
గ్రేడింగ్ ఏమైనా చేస్తారా?
చేసిన తర్వాత వీటిని మార్కెట్ జనగాం మార్కెట్ అన్న హైదరాబాద్ మార్కెట్ గుట్లే ఉంది, ఆ రెండు మార్కెట్లల్లో ఏదన్నా ఒక మార్కెట్కి తీసుకెళ్ళాలి. తీసుకెళ్తే వాడు అక్కడ వాళ్ళు క్వాలిటీ చెక్ చేస్తారనమాట.
సో ఇప్పటివరకు మీరు ఎన్ని అంటే ఎన్ని రోజులకు ఒక బ్యాచ్ లాగా ఉంటుంది ఇది?
ఇది మనకు ఆకు ఉందనుకో సపోజ్ ప్రతి నెల వేసుకోవచ్చు.
అంటే దీని జీవితకాలం ఎంత? దీని కాలం
దీని జీవితకాలం ఇరవై రెండు రోజులు మొత్తం మార్కెట్ రోజు పోయేసిన గుడ్డు తెచ్చిన కాంచి లెక్క పెడితే ఒక నెల అవుతుంది మొత్తం కంప్లీట్గా.
ఇరవై రెండు రోజులు. తెచ్చుకున్న గుడ్డు వచ్చే వచ్చే దగ్గర నుంచి చాకి తెచ్చిన తర్వాత నుంచి ఎన్ని రోజులు పడుతుంది ఇక్కడ మన?
చాకి తెచ్చిన కానించి ఇక్కడికి కరెక్ట్గా పదిహేను రోజులు మేత వేస్తాం.
ఉమ్.
పదిహేను రోజులలో మూడు రోజులు నిద్రపోతాయి కాబట్టి పన్నెండు రోజులు వేస్తాం మొత్తం కంప్లీట్గా.
ఉహుహు. మేత అంటే ఉదయం సాయంత్రం వేస్తుంటారా, రోజుకి ఒకటే సార్?
ఉదయం సాయంత్రం.
ఉదయం సాయంత్రం వేస్తారు. ఉహు. అయితే ఇప్పుడు దీన్ని ఇంత పెద్ద అంటే పన్నెండు ర్యాక్లలో మీరు ఇది పెంచుకుంటున్నారు కదా, సో దీనికి ఎంత మల్బరీ అంటే ఎన్ని ఎన్ని ఎకరాల అవసరం ఉంటుంది గార్డెన్?
మొత్తం ఈ ప ఇది మొత్తం పెంచాలంటే దాదాపు ఐదు ఎకరాలు ఆరు ఎకరాల గార్డెన్ ఉంటే ఈ మంచాన్ని మొత్తానికి అన్ని మంచాలకి వేసి సెట్ చేస్తుంది.
ఉమ్.
కాకపోతే మంది కూడా అదే విధంగా కావాల్సి వస్తుంది.
అవసరం ఉంటుంది, మ్యాన్ పవర్ కూడా అంతే ఉంటుంది. ఉమ్.
అంటే ఒక యాభై గుడ్లకు ఒక మనిషి కావాలి.
ఉహుహుహు.
మనం ఎన్ని గుడ్లు తెచ్చుకుంటే దాన్ని బట్టే మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి ఇక.
మనుషులు కూడా కావాలి. ఓకే, మనుషులు కూడా కావాలి, at the same time garden కూడా ఉండాలి.
ఏంటంటే ఇది ఎక్కువ టైం ఇప్పుడు పొద్దున్న స్టార్ట్ చేసి మధ్యాహ్నం సాయంత్రం దాకా ఏమీ కాదు.
ఉమ్.
అతను ఒక గంట లోపట్ల గంట రెండు గంటల లోపట్ల పని అయిపోవాలి కంప్లీట్గా.
వేసేసేయాలి. ఉహుహుహు. ఓకే.
అందుకని ఎక్కువ మంది పడతారు అనమాట దీనికి.
ఉహు. అయితే డే వన్ నుంచి ఎట్లాంటి పని ఉంటుంది? తెచ్చుకున్నప్పుడు మీరు తెచ్చుకున్నారు, ఈరోజు తెచ్చుకున్నారు, తెచ్చుకున్నప్పుడు ఎట్లాంటి పనులు ఉంటాయి వీటికి?
అది తెచ్చిన తర్వాత ఏముండదు, తెచ్చి పేపర్ వేసి దాని మీద పెట్టేస్తాం.
ఉమ్. ఉమ్.
అవి లేచినాయా లేవలేదా అని చూస్తాం. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ లేచినాయి అంటే ఇక మిగతా ట్వంటీ పర్సెంట్ ఆ తర్వాత లేస్తాయి.
ఉమ్. ఉమ్.
ఇక ఇటు వరకు రాగానే విజేత అని ఉంటుంది ఒకటి, ఆ విజేత అని చల్లితే అది పురుగు వచ్చేసి యాక్టివ్ అవుతుంది అనమాట.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
యాక్టివ్ కావడం వల్ల దానికి మేత తినడానికి ఇక తొందరగా మూవ్ అవుతుంది అనమాట.
ఉహు.
ఏదైనా నిద్రపోయింది ఉంటే కూడా లేచేస్తుంది అనమాట.
లేస్తుంది. ఉమ్. ఆ తర్వాత ఆ తర్వాత అంతే కంటిన్యూ చేస్తుంటారు.
ఆ తర్వాత ఇక ఆ మూడు రోజులు మేత వేసేయాలి ఇక రెగ్యులర్గా, అంటే పొద్దున సాయంత్రం వేసేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫస్ట్ వచ్చినప్పుడు ఒక సపోజ్ వంద గుడ్లు ఉందనుకో, వంద గుడ్లు తీసుకుంటే ఒక మోపు పడుతుంది మోతాదుగా.
ఉమ్. ఉమ్.
ఇంకా రోజు రోజు ఒక్కొక్క మోపు పెంచుకుంటూ పోవాలి.
ఉహు.
లా వంద గుడ్లకు మ్యాక్సిమం పది పది మోపులు తింటాయి లాస్ట్లో.
పెరుగుతున్న కొద్దీ పెంచుకుంటూ పోవాలి. ఉహుహుహు. సో ఈ రోజు ఓకే, అయితే ఇది రోజుకు రోజు ఉదయం సాయంత్రం మార్చేస్తూనే ఉంటారు మీరు.
ఉదయం పది మోపులు, సాయంత్రం పది మోపులు. రోజు అని ఏం లేదు, ఒకరు ఈ రోజు మార్చినామంటే రేపు లేదా ఎల్లుండి మనకు ఏమైనా పని ఉంటే ఒక రోజు గ్యాప్ ఇస్తాం, పని లేకుంటే తెల్లారే మార్చేస్తాం.
ఉమ్. ఉహుహు. అయితే వీటికి ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉండి ఏమైనా లాస్ అయ్యేటువంటి సిచ్యువేషన్ ఏమైనా ఉంటుందా?
ఉంటుంది సీజన్, అప్పుడు మన సీజన్ బట్టి రోగాలు కూడా వస్తుంటాయి.
ఉమ్.
ఇప్పుడు ఎండాకాలంలో పాల రోగం అని ఉంటుంది అనమాట. ఆ పాల రోగం వచ్చిన పురుగు వచ్చేసి ఏమైందంటే అది ఆకు మొత్తం బెడ్ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్. ఒక ఉండి తినదు ఇక అది.
ఒక కాడు ఉండి తిరగదు అనమాట.
ఉమ్.
దాని శరీరం నుంచి ఒకలాంటి ద్రవ పదార్థం అనేది అంటుకుంటుంది.
ఉంటుందా? ఉమ్.
ఈ ఈ ఆకును తిన్న పురుగులన్నిటి కూడా వస్తుంది అనమాట. అది అంటువ్యాధి లెక్క అనమాట.
అదే వస్తుంది. ఓకే ఓకే,
దాన్ని తగ్గించాలంటే ఇక సున్నము చల్లాలి, సున్నము విజేత చల్లాలి.
చల్లుతారు. ఓకే. ఉమ్. ఉమ్.
అవసరం అంటే ఎక్కువ తీవ్రత ఉంటే పొద్దున్న సాయంత్రం కూడా చల్లవలసి వస్తుంది.
ఉహుహుహు. సో అదొకటి మేజర్గా ఉంటుంది. ఇంకా ఇంకేమైనా ఉంటాయా అట్లాంటిది ఒకటి?
ఇంకా దాని తర్వాత మళ్ళీ ఎండాకాలంలో అలాంటి రోగం వస్తుంది.
ఉమ్.
ఇంకా వర్షాకాలంలో కూడా ఒక టైంన ఉబ్బరిస్తుంది, ఒక టైంన చల్లగా అవుతుంది.
కూల్గా ఉంటుంది. ఉమ్.
అంటే మనకు దీనికి టెంపరేచర్ అనేది కొంచెం సాధ్యమైనంత వరకు ఒకే రకంగా ఉండాలి. వేరే వేరే రకంగా ఉంటే మనకు ఆ ఇబ్బంది అవుతుంది, చేంజ్ కావద్దు.
ఓకే, వెంట వెంటనే చేంజ్ కావద్దు. ఉమ్.
చేంజ్ అయితే ఇబ్బంది అవుతుంది. అప్పుడు కూడా ఇదే వస్తుంది, పాల రోగం వస్తుంది.
ఉహుహు. ఉమ్.
ఇంకా చలికాలంలో బల్పం రోగం అని వస్తుంది అనమాట. అంటే సున్నం కట్టు రోగం అని ఉంటుంది.
ఉమ్. ఓకే. ఉమ్.
ఈ చలి యొక్క ఎక్కువ చలి ఉన్నందువల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు టెంపరేచర్ వచ్చేసి ఈసారికి పదిహేను ఉంది అనమాట నైట్లో సెంటిగ్రేడ్ ఉంది.
ఉమ్.
దానివల్ల ఏమవుతుందంటే ఈ బల్పాల్లాగా అవుతాయి అనమాట ఈ పురుగులు గట్టిగా అయితే గట్టిగా అవుతాయి అవి.
ఉహు. అంటే బాగా గట్టిగా అయిపోతాయా సన్నగా? ఉహు. ఉమ్. అట్లాంటప్పుడు మరి ఎట్లా ఏం చేసుకుంటారు మరి మీరు?
ఇక దానికి ఏంటంటే కొంచెం హీటర్లు పెట్టుకోవడం, మళ్ళీ ఇట్లా ఇట్లాంటి పెన్సిల్ బల్బులు వేసుకోవడం, మళ్ళీ లేకపోతే బొగ్గులు తీసుకొచ్చి మన కుంపట్లాగా పెట్టాలి.
ఆహా, హీటర్లు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇట్లా లైట్లు ఇట్లా పెట్టుకుంటారు. ఉమ్.
మన ఆయిల్ డబ్బాలు ఉంటాయి కదా, ఆయిల్ డబ్బా ఆ, వాటిని డబ్బాలల్లా మన కుంపట్లాగా పెట్టుకొని వేడి అనేది సృష్టించాలన్నమాట షెడ్లో.
అదే అదే ఇక కోళ్ళకు బ్రూడింగ్ ఏ టైప్ వేస్తారో అట్లా. ఎంత ఎంత టెంపరేచర్ వస్తాడు పెట్టుకుంటారు అప్పుడు? అంటే ఎంత పెంచుతారు యావరేజ్గా?
ఇరవై పైన ఉండాలి మొత్తానికి, ఉంటే బెటర్గా ఉంటుంది.
ఇరవైకి పైన ఉంచేటట్టు చూసు.
ఇరవై లో ఇరవై లోపు ఉన్నప్పుడే మనకు ఈ సమస్యలన్నీ తయారవుతాయి అన్నమాట.
అవి యాక్టివ్గా ఉంటాయి, ఇబ్బంది తయారవుతుంది. ఇప్పుడు మీరు ఎన్ని ఎన్ని ఎకరాల్లో మీరు గార్డెన్ అంటే మల్బరీ పెంచుకుంటున్నారు?
ఆ ఫస్ట్ మూడు ఎకరాలు పెట్టినాము. ఆ తర్వాత ఏమైందంటే పై వాళ్ళు కొంచెం వాళ్ళు పొలం చేసినందువల్ల జాలి వచ్చింది. ఎకరం తీసేసి రెండు ఎకరాలు అయితే ప్రస్తుతానికి నడుస్తుంది. ఇంకా
అంటే మీరు సంవత్సరం అంతా తీస్తున్నారా లేకపోతే ఆపే ఆపు?
సంవత్సరం అంతా తీస్తాం. అంటే ఒక ఎండాకాలంలో ఒక రెండు నెలలు ఆగుతుంది, మిగతా టైంలో ప్రతి నెలకి లేకపోతే ఒక నెల పదిహేను రోజులు అట్లా.
ఒక సంవత్సరంలో మీరు ఎన్ని బ్యాచ్లు తీస్తున్నారు మరి ఇప్పుడు ఈ లెక్కన?
ఒక సంవత్సరానికి ఏడు ఎనిమిది వరకు తీస్తున్నాం.
ఏడెనిమిది వరకు తీస్తున్నారు. సో ఎండాకాలం ఒక రెండు నెలలు ఆపితే మధ్యలో మధ్యలో బ్యాచ్కి బ్యాచ్కి మధ్యలో ఏమైనా పని ఉంటుందా?
పని అంటే ఏము అంటే ఇప్పుడు మనం ఒక బ్యాచ్ చేసినామంటే ఈ చెత్త అంతా తీ పురుగులన్నీ తీసేసిన తర్వాత ఏమైందంటే చంద్రికలన్నీ బయట వేయాలి. తర్వాత ఈ చెత్త అంతా క్లీన్ చేసి మళ్ళీ ఈ షెడ్డుని మొత్తం బ్లీచింగ్ తోటి మొత్తం మళ్ళీ మనం క్లీన్ చేయాలి.
క్లీన్ చేసుకుంటారా?
క్లీన్ చేసి మొత్తం కడగాలి మళ్ళీ ఈ నేలని మొత్తం శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ ఒకటి ఫార్మోలిన్ అని ఉంటుంది అనమాట. ఫార్మోలిన్ అన్నా లేకుంటే మన గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇస్తారు, సెరికల్చర్ వారు అస్త్రా అని, అస్త్రా అన్న వాటర్ల డ్రమ్ములా కలుపుకొని ఒక డ్రమ్ము కొట్టాలి ఈ షెడ్ మొత్తానికి. ఎయిర్స్ మన తైవాన్ పంప్ తోటి మొత్తం కొట్టాలి.
బ్యాచ్ అయిపోయినాక
కొడితే మొత్తం నీట్గా అయిపోతుంది.
ఓకే, రెడీగా ఉంటుంది.
మళ్ళీ తర్వాత బ్యాచ్కి రెడీగా ఉంటుంది అనమాట. ఇక
సో ఇప్పటివరకు మీరు దీని నుంచి మంచిగా తీసుకున్నటువంటి సందర్భం ఏమైనా ఉందా? మంచిగా ఒక బ్యాచ్ మంచిగా వచ్చిందంటే అన్ని రకాలు.
చాలా వచ్చినాయి, చాలా వచ్చినాయి.
ఓకే,
హైయెస్ట్ రేటు కూడా వచ్చింది మాకు. ఒకసారి ఎనిమిది వందల చిల్లర కూడా వచ్చింది రేటు. అప్పుడు మాకు హైదరాబాద్లో సాల్వా గిట్లా కప్పి కూడా కొంచెం ఎక్కువ రేట్ వచ్చిందని, ఎక్కువ రేట్ వచ్చింది కాబట్టి అని ఇట్లా.
అంటే మంచిగా ఫార్మింగ్ చేసినాను. ఓకే ఓకే. అప్పుడు ఎంత వచ్చింది దిగుబడి మీకు? అంటే ఎంత ఎన్ని క్వింటాలు వచ్చింది?
అప్పుడు కింటాల్ అంటే మేము తక్కువనే వేసినాం అప్పుడు. ఎందుకన్నా వంద గుడ్లు నూట యాభై గుడ్లు వేసినాం. నూట యాభై గుడ్లకు నూట నలభై కేజీలు అట్లా వచ్చింది. ఎనిమిది వందల చిల్లర కాబట్టి లక్ష రూపాయలు చిల్లర వచ్చింది అనమాట అప్పుడు.
ఇప్పుడు ఇదెంత రావచ్చు రావచ్చు ఇప్పుడు ఇది ఇది ఎంత దిగుబడి?
ఇది ఇప్పుడున్న రేటుకైతే
వెయిట్ ఎంత రావచ్చు, రేట్ ఎంత రావచ్చు?
ఆ వెయిట్ అంటే ఈ చలికాలం కదా, కొంచెం చాలా తక్కువ, మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడం కోరు చేయలేము.
ఎక్స్పెక్ట్ చేయలేము.
కాకపోతే ఒక అరవై డెబ్బై వేలు వస్తుండొచ్చు అనుకుంటున్నాం అనమాట.
దీని ఖర్చు ఎంత అవుతుంది ఒకసారి ఇప్పుడు ఈ టైంలో ఈ సీజన్లో తెచ్చుకున్న ఈ బ్యాచ్కి అనుకోండి, జనరల్ సాధారణంగా ఎట్లా దేని ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంటుంది?
ఇప్పుడు మనం సున్నం కొనుక్కోవాలి. సున్నానికి ఒక బస్తాకి ఒక బస్తా వాడతాం ఎట్లయినా ఒక బ్యాచ్కి. ఒక సున్నం బస్తా అంటే త్రీ హండ్రెడ్ అట్లా అవుతుంది. ఒక విజేత బస్తా వాడతాం. విజేత బ బస్తాలలో రెండు రకాలు ఉంటాయి. అంటే చలికాలంలో వాడేది సప్లిమెంటరీ, విజేత సప్లిమెంటరీ అని ఉంటుంది.
ఓకే.
మామూలు సీజన్లో వాడేది విజేత అని ఉంటుంది. మామూలు సీజన్లో వాడేదానికన్నా ఇప్పుడు మనం సప్లిమెంటరీ సపరేట్గా తెప్పించి పెట్టుకుంటాం అనమాట. చలికాలం వస్తుందంటే అది ఒక బస్తా రెడీగా ఉంటుంది అనమాట.
సపరేట్.
ఇంకా దీంట్లో షెడ్లో మనం చల్లేదానికి ఒక బ్లీచింగ్ బస్తా అవుతుంది. ఎందుకంటే చంద్రికల్ని కడగాలి అంటే చంద్రికల్ని ఒక బస్తాల డ్రమ్ములన్నీ వాటర్ పోసి దాంట్లో బ్లీచింగ్ కలిపి ఈ చంద్రికలన్నింటినీ ఇప్పుడు ఇప్పుడు అన్ని గుడ్లు తీసిన తర్వాత ఇవన్నీ దాంట్లో ముంచాలి.
ఓకే, దాంట్లో నానేస్తారు.
ముంచితే ఏంటంటే మిగిలిపోయిన సిల్క్ అంతా క్లీన్ అవుతుంది అనమాట.
ఓకే.
దా తర్వాత ఇక మళ్ళీ దానికి కొంచెం బ్లీచింగ్ కావాలి, దానికి ఒక ఆరు ఏడు కిలోలు కావాలి ఒక బ్యాచ్కి. ఈ షెడ్డుకు ఎనిమిది కిలోలు తొమ్మిది కిలోలు వాడతాం, ఎందుకంటే డెబ్బై ఫీట్ల షెడ్ కాబట్టి.
అవును.
మామూలుగా యాభై ఫీట్ల షెడ్కి అయితే వాళ్ళకు ఒక నాలుగు కేజీలు ఐదు కేజీలు అయితే సరిపోతుంది. అదొక దానికి ఒక ఆరు వందలు అట్లా ఉంటుంది ఆ బ్లీచింగ్ బస్తాకు. ఇంకా పోతే ఇక షెడ్లో వాడేది గిదే ఉంటాయి.
మరి వీటికి పురుగు అంటే మీరు తెచ్చుకునేటప్పటికి వీటికి ఎంత ఖర్చు అవుతుంది?
పురుగులకు వచ్చి వంద గుడ్లకు వచ్చేసి ముప్పై ఎనిమిది వందలు ప్లస్ ట్రాన్స్పోర్టు. ట్రాన్స్పోర్ట్ అంటే ఇప్పుడు మనకి ఇక్కడ దగ్గర పట్ల ఏడలేదు చాకి సెంటరు, పోతే కేసాముద్రం లేకపోతే ఇటు హుజూరాబాద్ పోవాలి.
ఓకే.
హుజూరాబాద్ ఎక్కువ ఎప్పుడన్నా ఒకసారి తెస్తాం, వీలైనప్పుడు హుజూరాబాద్ హుజూరాబాద్ నుంచి తీసుకొస్తాం.
హుజూరాబాద్ తెచ్చుకుంటారు.
సిద్దిపేటలో ఒకటి ఉంది ఈ పెద్దోళ్ళ నరసింహులు అని, వాళ్ళ చాకీ సెంటర్ నుంచి ఈసారి వాళ్ళదే పెద్దోళ్ళ నరసింహుల నుంచి తీసుకొచ్చిన చాకీ సెంటరు.
అదే అదే. అయితే ఇప్పుడు సో దీన్ని అంతటా కలిపి ఎంత అవుతుంటుంది? ఒక ఐదు వేలు అవుతుందా, ఇంకా ఎక్కువ అవుతుందా?
ఐదు వేల రెండు వందలు అయింది ఏ చాకీ వరకు.
సో ఈసారికి బ్యాచ్.
ఈసారి వేసిన చాకీకి ఐదు వేల రెండు వందలు ప్లస్ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి వెయ్యి రూపాయల చిల్లర అయింది.
సో ఇంత ఖర్చు పెడితే మళ్ళీ మీరు ఎంతమంది పని మనుషులు పనిచేస్తారు దీనికి?
దీంట్లో ఇద్దరేమో పని చేస్తాం, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇద్దరేమో చేస్తాం, ఇద్దరు చేసుకోవచ్చు పెద్ద లెక్క.
ఇద్దరు పనిచేస్తారు. మీరు మార్కెట్లో అమ్మిన తర్వాత మీకు ఏమైనా మళ్ళీ సెరికల్చర్ బోర్డు నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఏమైనా ప్రోత్సాహం ఇస్తారా? బోనస్లు ఆ టైప్ ఏమైనా ఉంటుందా?
బోనస్ ఉంటుంది ఉంటుంది దాంట్లో బిల్ల కొట్టిస్తాడు మీకు ఇంత బోనస్ వస్తుందని. కాకపోతే వాళ్ళు మరి లో బడ్జెట్ వల్ల ఎట్లా కానీ ఈ మధ్యన వేయట్లేదు. రెండు వేల పద్దెనిమిది ముందు వేసిరంట, ఇక తర్వాత ఒకటి రెండు సార్లు వేసిరు. నాకైతే ఒక ముప్పై వేలు నలభై వేలు వచ్చినాయి.
వచ్చినాయి బోనస్ల టైప్.
ఏది బోనస్ ఒక కేజీకి డెబ్బై ఐదు రూపాయలు ప్రకటించారు మన గవర్నమెంట్.
అవును.
ఆ డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే ఇస్తారు.
సో కేజీ ఎంత పోయినా
ఎంత రేట్ ఎట్లానైనా ఉండని, అవి జల్లీలైనా పర్లేదు, కేజీలు అంటే కేజీ లెక్క అదే ఇక డెబ్బై ఐదు రూపాయలు చొప్పున ఇస్తారు అంతే.
సో దానికి డెబ్బై ఐదు రూపాయలు చొప్పున ఇస్తారు. కానీ ఇప్పటివరకు పెద్దగా ఇచ్చింది అయితే లేదు, తక్కువ సార్లు.
పెద్దగా ఇచ్చింది లేదు. రెండు వేల పద్దెనిమిది ముందు ఇచ్చిరంట, ఇంకా ఒక రెండు వేల పదిహేను ముందు, అది ఇప్పుడు మనకు సపరేట్ ఆంధ్ర తెలంగాణ వీడియోకి ముందుకు అసలు గుడ్లు అమ్మంగానే ఆ గుడ్ల పైసలు రాకముందుకే ఈ బోనస్ ముందుగా ఇచ్చే ముందుగా వచ్చేదన్నమాట.
అవును. సబ్సిడీ బోనస్ పైసలు వచ్చి. ఓకే ఓకే
ఇప్పుడు తెలంగాణ సపరేట్ అయిన తర్వాత ఈ గవర్నమెంట్ మారినాయి, వీళ్ళు అంత ప్రిఫరెన్స్ లేదు ఆంధ్ర వాళ్ళకు. అక్కడ మనకన్నా తెలంగాణ కన్నా ఆంధ్రాలో ఎక్కువ ఉన్నాయి మల్బరీ షెడ్లు.
ఓకే.
దానివల్ల ఏంటంటే ఒక దృష్టిలో పెట్టుకొని మనకు కూడా అదే రకంగా అందరికి కలిపి ఇచ్చేది. ఇప్పుడు మనకు సపరేట్ తెలంగాణ అయినందువల్ల వీళ్ళు అంత ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు Central government.
ఇవ్వట్లేరు. So అయితే దీని సైజ్ ఎంత ఉంటుంది?
డెబ్బైకి ఇరవై ఐదు twenty five size
Seventeen to twenty five size ఇది. So దీంట్లో నూట యాభై వరకు ఐదు వందల గుడ్ల వరకు పెంచుకోవచ్చు.
ఐదు వందల గుడ్ల వరకు పెంచుకోవచ్చు దీంట్లో. కాకపోతే మేము రెండు వందలు నూట యాభై అట్లా పెంచుతాం.
అట్లా పెంచుతున్నారు. సో ఎంత ఖర్చు ఉంటుంది దీనికి?
ఎందుకంటే
దీనికి ఏమైనా సబ్సిడీ ఏమైనా వచ్చిందా? లోన్లు ఇట్లా?
వచ్చింది రెండు లక్షలు ఇస్తారు. ఇక నువ్వు ఎంతైనా కట్టుకో, రెండు లక్షలు సబ్సిడీ వస్తుంది.
అంతే ఇస్తారు ఇక, ఎంత కట్టుకున్నా అంతే ఇస్తారు.
మొక్కలకు ఒక ఎకరానికి ముప్పై వేలు ఇస్తారు. మొక్కలకే కానీ వేయించుకుంటానికే కానీ ఇక నీ ఇష్టం ఏమైనా వాడుకో. ఇక ఎకరా సపరేట్ రెండు లక్షలు షెడ్డుకి ఇస్తారు.
అంటే ఎకరానికి ముప్పై వేలు సపరేటు, రెండు లక్షలు షెడ్డుకి ఇస్తారు. అయితే దీంట్లో ఏమైనా సాధక బాధకాలు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటాయా? ఎట్లుంటుంది ఇది దీని ఫార్మింగ్ అంతా కూడా?
ఇబ్బందులు అంటూ ఏముండవు పెద్దగా, చేసుకుంటే బాగానే ఉంటుంది, బాగుంటుంది మొత్తానికి చేసుకుంటే. అంటే ఇంత స్పీడ్గా ఇన్కమ్ అనేది మన వ్యవసాయంలో ఏది లేదు.
దేంట్లో రాదు.
ఎందుకంటే ఏ దానికైనా మనం కనీసం ఒక రెండు మూడు నెలలు ఆగాలి. కూరగాయలు వేసుకున్నా కనీసం ఒక రెండు నెలలు మూడు నెలలు ఆగాలి. అప్రేడ్ ఏది పెట్టినా దీనికేమో అట్లా కాదు, మనకి ఇరవై రెండు రోజులకే పని అయిపోతుంది. ఇరవై మూడు ఇరవై రెండో నాడే మనం మార్కెట్కి వెళ్తాం.
సో అయితే దీనికి రోజంతా పని ఉంటుందా? రోజులో ఎన్ని గంటలు పని ఉంటుంది?
రోజు ఏముండదు, ఉదయం ఒక రెండు గంటలు, సాయంత్రం ఒక రెండు గంటలు.
మిగతా టైంలో ఏదైనా పని ఉంటే చూసుకోవచ్చు.
చేసుకోవచ్చు. సో దీనికి ఎట్లాంటి రైతులు దీనికి సూటబుల్ అవుతారు ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా?
తక్కువ భూమి ఉన్నటువంటి వాళ్ళు సూటబుల్ అవుతారు. తక్కువ భూమి ఉన్నట్టు ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు అట్లా ఉన్నోళ్ళు ఈ షెడ్ వేసుకుంటే వాళ్ళకు జీవితాంతం ఇంకా వేరే పని చేయాల్సిన పని ఉండదు. ఇక ఇది ఒకటి చేసుకుంటే చాలు వాళ్ళు.
దీనికి ఎప్పుడైనా మార్కెట్ ఉంటుందా?
ఎప్పుడైనా మార్కెట్ ఉంది. ఇప్పటికి కూడా సిల్క్ మనకు తక్కువనే ఉంది. తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు కూడా చెప్తూనే ఉన్నారు వేసుకోరు వేసుకోరు అన్నారు. కానీ దీంట్లో ఏంటంటే కొంచెం జర కష్టం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం రైతులు ముందుకు రావట్లేదు.
అది కష్టం అంటే ఎట్లాంటి కష్టం ఉంటుంది ఎక్కువ?
కష్టం అంటే ఇప్పుడు అదే ఇక డైలీ ఉదయం సాయంత్రం ఏడికి పోరాదు కదా మనం.
అదే
ఇప్పుడు షెడ్ల పురుగులు వచ్చినంటే ఏడికి వెళ్ళడానికి లేదు, ఏమున్నా దీనికి ఉండాలి.
ఇక దీని పని మీదనే ఉండాలి అయిపోయేదాకా.
మనం లోకల్ ఏం చేసుకోవచ్చు వేరే పని, కానీ కాకపోతే ఎక్కడికి పోకుండా ఉండాలి.
అంటే ఊరు దాటి ఎక్కడికి పోకుండా ఏమైనా దావతులు అన్నా అట్లాంటివి ఏమైనా ఉన్నా వేరే పనులు ఏమైనా ఉన్నా కూడా
అలా అట్లాంటివి ఉన్నా కూడా ఒక గంట రెండు గంటలల్లా మనం అక్కడ సాయంత్రం లోపట్లనే రావాలి.
అంతే, మళ్ళీ ఉదయం పోయినా సాయంత్రం వరకు వచ్చేటట్టు చూసుకోవాలి. సో అదొకటి కొంత ఇబ్బంది ఉంటుంది.
అదొకటి కొంచెం ఇబ్బంది ఉంటుంది తప్ప వేరే ఏముండదు.
ఓవరాల్ ఈ pattupurugula pempakam ఏడేళ్ళ నుంచి పెంచుతున్నారు కదా, సో ఎట్లా అనిపిస్తుంది మీకు? అంటే దీని నుంచి మంచి ఆదాయం కానీ లేకపోతే ఆదాయంతో పాటు ఇబ్బందులు ఏమైనా కనిపిస్తున్నాయా?
మంచి ఆదాయానికి ఇబ్బందులు ఏమి ఉంటాయి అంటే ఇక లాభ ఇప్పుడు వ్యవసాయానికి వచ్చేసి లాభ నష్టం అనేది కామన్, ఇవి అందరికీ తెలిసిన విషయం, ఇది నేను చెప్పాల్సిన పని లేదు.
ఎట్లా అనిపిస్తుంది? దీంతో సంతోషంగా సాటిస్ఫాక్షన్గా ఉన్నారు? కామన్, సహజం, జరుగుతూనే ఉంటుంది.
కాకపోతే ఏంటంటే ఇది నష్టం అంటూ ఛాన్స్ ఏముండదు, ఎంతో కొంత అమౌంట్ అయితే వస్తుంది, మొత్తానికైతే పోదు.
పెట్టిన దానికి
అసలు వంద శాతం ఇప్పుడు నేను ఏడు సంవత్సరాల నుంచి చేసిన ఇంతవరకు నాకు నష్టం అంటూ ఏం లేదు. కాకపోతే రేటు తక్కువ కొంచెం ఏదన్నా నష్టము ఇప్పుడు పాల పురుగు లాంటి అట్లాంటివి ఏమైనా వస్తే ఆ రేటు తక్కువ పడవచ్చు, కాకపోతే అంతే తప్ప కానీ మన లాస్ అనేది ఉండదు ఇక్కడ.
ఉండదు. ఓకే. సో షెడ్డు షెడ్డుకు బాగా ఖర్చు అయినట్టుంది కదా, అంటే ఇది పెద్దగా వేసుకున్నారు కదా,
సో అవును, ఖర్చు అయింది ఎనిమిది లక్షలు అయింది అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో.
దాంట్లో రెండు లక్షలు మీరు ఇంతకుముందు చెప్పినట్టు సబ్సిడీ వచ్చింది, చేతుల నుంచి పెట్టుకున్నారు.
సబ్సిడీ ఇచ్చిర్రు, ఆరు లక్షలు మేము ఖర్చు పెట్టుకున్నాం. ఈ మొక్కల కంటే వాళ్ళు తొంభై వేలు ఇచ్చిర్రు, వచ్చినాయి.
దీనికి ఏమైనా లోన్లుగా కూడా ఏమైనా ఇస్తారా, ప్రొవైడ్ చేస్తారా?
ఇస్తారు, బ్యాంకులో ఇచ్చిండ్రు, మాకు కూడా ఇండియన్ బ్యాంకులో ఇచ్చిండ్రు, ఐదు లక్షలు లోన్ ఇచ్చిండ్రు. మేము అక్కడ క్రాప్ లోన్ ఇచ్చిర్రు లక్షన్నర, మళ్ళీ దానికి తోడు మార్ట్గేజ్ చేస్తే దానికి ఐదు లక్షలు లోన్ ఇచ్చిర్రు. ఐదు ఐదు ఒక లక్షన్నర ఆరున్నర అయ్యాయి. వాళ్ళు ఒక రెండు లక్షలు అంటే వాళ్ళు తర్వాత ఇచ్చిర్లే, కానీ ప్రస్తుతం మా పైసలు పెట్టి కట్టినాం అన్నమాట.
చేసుకున్నారు, ఆ తర్వాత వచ్చినాయి అంతే. సో మొత్తం మీద కొత్తగా ఎవరైనా ఫార్మింగ్ అంటే దీంట్లో సెరికల్చర్కి రావాలనుకున్న రైతులకు మీరు ఏం చెప్తారు? వారు ఎట్లాంటి క్వాలిటీ ఉన్న రైతులు అంటే వారు కష్టపడేటోళ్ళు ఉండాలా?
కష్టపడే వాళ్ళు ఉండాలి, మొత్తానికి కష్టపడాలి. ఒకసారి నష్టం వచ్చినా కూడా భయపడకుండా ఉండే వాళ్ళు మాత్రమే ముందుకు రావాలి. ఎందుకంటే చిన్న విషయానికి అయ్యో మేము ఇన్ని పైసలు పెట్టినాం కదా నష్టపోతే ఎట్లా ఎట్లా అంటే కుదరదు. మనకు తప్పకుండా నష్టం అనేది ఉండదు మనం కష్టపడితే. కొత్త రైతులకు చెప్పాల్సింది అంతే, ఏంటంటే మనకు నమ్మకం ఉండాలి ఖచ్చితంగా.
చాలా వరకు మన కాడ ఇక్కడ మన ప్రాంతంలో అక్కడ కొంతమంది స్టార్ట్ చేస్తున్నారు, బంద్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇప్పటికే ఊర్లో కూడా ముగ్గురు బంద్ చేసి అన్నారు కదా.
అది చేయలేక ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొంచెం కష్టం ఉంటుంది, అది చెప్పినా కదా ఇప్పుడు కష్టము అనేది కొద్దిగా ఉంటుంది, ఇన్కమ్ తగ్గట్టు కష్టం ఉంటుంది ఏదైనా.
సో అట్లా
ఇప్పుడు Thank you.
అంతే అంతే. ఓకే అండి, thank you. So ఇది అచ్చిరెడ్డి గారు చెప్తున్నారు. సో దాదాపు ఏడు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళైతే ఈ రంగంలో ఉన్నారు. నెల రోజులలో దీన్ని ఆ పంటకాలం పూర్తవుతుందని చెప్పొచ్చు. సో దీంట్లో భాగంగా కూడా ఒక యావరేజ్గా ఒక కేజీకి ఆరు వందల పైన, ఆరు వందల యాభై, ఆరు వందల యాభై పైన యావరేజ్గా రేట్ వస్తున్నట్టు చెప్తున్నారు. సో దీని నుంచి మంచి ఆదాయాన్ని పొందుతున్నట్టు చెప్తున్నారు. సో దీంట్లో ఒక నెల నెల రోజుల లోపల ఇది పూర్తవుతుంది కాబట్టి ఏ వ్యవసాయంలో వేరే వేరే ఇతర పంటలు, కూరగాయలు కావచ్చు, వరి కావచ్చు, ఇట్లాంటి పంటలు ఏ పండించినా కూడా ఇంత ఇన్కమ్ రాదని చెప్తున్నారు. సో దీంట్లో కష్టపడే తత్వం, కష్టపడే మనస్తత్వం ఉన్నటువంటి రైతులే దీంట్లోకి వస్తే కనుక కొంచెం మంచి ఆదాయాన్ని అయితే పొందే అవకాశం ఉన్నట్టుగా కూడా వారి మాటలు తెలుస్తుంది. సో ఎవరైనా తక్కువ భూమి, తక్కువ విస్తీర్ణం ఉండి కొంచెం కష్టపడే స్వభావం ఉన్నటువంటి రైతులే ఈ రంగంలోకి వస్తే వాళ్ళకు మంచి ఆదాయం కనబడేటువంటి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. సో దీని నుంచి ఎట్లాంటి నష్టాలు అయితే రావు, ప్రభుత్వం నుంచి కూడా సపోర్ట్ ఉంటుందని చెప్తున్నారు. షెడ్ కావచ్చు, అలాగే మల్బరీ సాగు కావచ్చు, మల్బరీ సాగు సంబంధించి డ్రిప్ కావచ్చు, ఇట్లాంటి అన్ని వ్యవహారాలకు కూడా ప్రభుత్వాల నుంచి సహకారం ఉంటుందని చెప్తున్నారు. సో పట్టు డిమాండ్ ఉంటుంది కాబట్టి సో ఈ రంగాన్ని డెవలప్ చేసుకునే దాంట్లో భాగంగా కూడా ప్రభుత్వం నుంచి కూడా మంచి ప్రోత్సాహకాలు కూడా ఉన్నట్టు చెప్తున్నారు. అట్ the same time ప్రభుత్వం నుంచి ఏదైతే పట్టు పురుగులు మార్కెట్లో అమ్మిన తర్వాత కూడా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ప్రోత్సాహకంగా కూడా బోనస్గా కూడా కొంత అమౌంట్ ఇస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో అది ప్రస్తుతానికి ఇప్పుడు కొంత లేట్ అవుతున్నప్పటికీ కూడా గతంలో ఇచ్చినారని చెప్తున్నారు. సో అది స్కీమ్ ప్రస్తుతానికి కూడా రన్నింగ్లో ఉంది, అయినప్పటికీ కొంత గ్యాప్ కనిపిస్తున్నట్టు కూడా వారి మాటలో తెలుస్తుంది. సో ఓవరాల్గా కూడా ఒక బ్యాచ్కి దాదాపు ఐదు వేలు ఐదు వేల పైన అటు ఇటు ఖర్చు అవుతున్నప్పటికీ దాదాపు డెబ్బై నుంచి ఎనభై వేలు కొన్ని కొన్ని సందర్భాల్లో అన్ని రకాలుగా మంచిగా ఉంటే కనుక లక్ష రూపాయల వరకు కూడా ఆదాయం వస్తున్నట్టుగా కూడా వారి మాటలో తెలుస్తున్నట్టుగా కనిపిస్తుంది.